ఎస్పికే సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయ విధానము, సామూహిక సమిష్టి వ్యవసాయ విధానముపై వాయిస్ మాట్లాడుతున్నది ఎస్మాస్ స్వదేశీ మూలవాసి ఆదివాసీ వ్యవసాయదారుల సంక్షేమ సంఘం. రైతుల రైతు సంఘం ఆధ్వర్యంలో మనం ఎస్పీకే సామూహిక సమిష్టి వ్యవసాయాన్ని మనం చేయటానికి కావలసినటువంటి మానసిక సన్నద్ధత, విధి నిర్వహణ విధి విధానాలు చర్చించుకునే నేపథ్యంలో జేఎంఎస్ రైతు బిడార్లో నేను మాట్లాడుతున్నది అడవి భీమన్న కృషి, అడవి భీమన్న కృషి ఎల్ఎస్బివిపి. జేఎంఎస్ రైతు బిడారు, ఎస్పీకే సామూహిక సమిష్టి వ్యవసాయం అనేటువంటి రెండు పదాలు కూడా చాలా సీరియస్గా ఆలోచించవలసినటువంటి పదాలు. ప్రస్తుతం ఈ వివరణ మన జేఎంఎస్ గ్రామ సమితులకు సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో గత పన్నెండేళ్లుగా జేఎంఎస్ గ్రామ సేవా సమితులు నిర్మాణం చేయడం జరిగింది. ఆ జేఎంఎస్లో గ్రామ సేవా సమితి థర్టీ సిక్స్ ఛాంబర్స్, పది మంది తలకట్టు పెద్దలు, నిండు వయస్కులు, సీనియర్ సిటిజన్స్ ఆఫ్ విలేజ్, ఒక ఇరవై ఆరు మంది youngest youth, dynamic agricultural youth, ముప్పై ఆరు మందితో జేఎంఎస్ గ్రామ సేవా సమితి నిర్మాణం చేసి చేతి వృత్తులు, వ్యవసాయము ఈ రెండు అంశాల మీద గత మూడు నాలుగేళ్లుగా సద్వివరణలు ఇవ్వటం, సమాలోచనలు ఇవ్వటం, ఉత్తేజపరచడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మరి జేఎంఎస్ రైతు బిడారు అనేటువంటి పేరుతో శిక్షణ శిబిరాలు కూడా ఆంతరంగికంగా వన్ ప్లస్ వన్లు, వన్ ప్లస్ ఫోర్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ శిక్షణ విధానం ఒకరికో ఇద్దరికో ముగ్గురికో గంటల తరబడి చెప్పడం, ఫోన్ల ద్వారా మాట్లాడడం, వాళ్ళు కలుస్తానంటే ఎక్కడో సిటీలో హోటల్లో కూర్చుని మాట్లాడడం, ఈ విధంగా.